నమస్కారం, welcome to J P News. Tirupati జిల్లా వెంకటగిరి రూరల్ మండలం వల్లివేడు వద్ద గల తొమ్మిదవ బెటాలియన్లో పోలీసు సంస్మరణ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కమాండెంట్ ఈఎస్ సాయి ప్రసాద్ హాజరై అమర జవాన్లకు నివాళులర్పించారు. స్మృతి పెరేడ్లో భాగంగా కమాండెంట్ గత ఒక సంవత్సరంలో విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన దేశవ్యాప్తంగా ఉన్న పోలీసు సిబ్బంది పేర్లను చదివి వినిపించాలంటూ డిఎస్పీ ఎన్హెచ్ విజయానంద్ని ఆదేశించారు. అనంతరం డిఎస్పీ అమరులను స్మరించుకుంటూ వారి పేర్లను చదివి వినిపించారు. తర్వాత మౌనం పాటించి శాంతి గంటలు మోగించగా పోలీసు కుటుంబ సభ్యులు, అధికారులు, సిబ్బంది అందరూ అమరులకు శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తొమ్మిదవ బెటాలియన్లో జరిగిన భయంకర మందు పాత్ర పేలుడు ఘటనలో జీవితాలను అర్పించిన పోలీసు కుటుంబాలకు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమాండెంట్ వారికి సానుభూతి తెలియజేసి వారి జ్ఞాపకాలను స్మరించారు. ఈ వేడుకల్లో అసిస్టెంట్ కమాండెంట్స్ ఆనంద్ ఖన్నా, రామకృష్ణ, డాక్టర్ సునీతతో పాటు అనేక మంది అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మీ శారీ షాప్కి సేల్స్ జరగడం లేదా? మీ బట్టల షాప్కి బిజినెస్ జరగడం లేదా? మీ ఫర్నిచర్ షాప్కి కస్టమర్స్ రావడం లేదా? అయితే మమ్మల్ని సంప్రదించండి. ఆన్లైన్లో మీరు చేస్తున్న బిజినెస్ అభివృద్ధి చెందడం లేదా? ఇప్పుడు ఉన్న ఈ ఫాస్ట్ జనరేషన్లో మీ బిజినెస్కు మేము మీకు తోడుగా ఉంటాం. మీ బిజినెస్ నాలుగు రెట్లు చేసే ఏఐ సాఫ్ట్వేర్ మా దగ్గర ఉంది. అది ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది అని తెలుసుకోవడానికి, అలాగే మీ వ్యాపార అభివృద్ధి కోసం మమ్మల్ని సంప్రదించండి. మా address Vision Next Cloud, J P News office, opposite N T R colony, Venkatagiri. సంప్రదించవలసిన phone number nine zero one four two double six four double seven.
Parade दो कदम अंदर को छह। परेड सलामे छस। परेड कंधे छस। परेड बाजू छस। श्रीमान परेड आपका निरीक्षण के लिए हाजिर है। पुस्तक जागा लो।
Constable S Belson Jeevan, Constable M R Koteswararao. Arunachal Pradesh, Constable Tutan Singh. Assam, Probationary Sub Inspector Archana Devi, Lance Naik Himanshu Saharia. Bihar, S I Preetam Rajak, A S I Rajiv Ranjan Mal, A S I Jitendra Kumar Singh, Havildar Mithilesh Kumar, Constable Shekhar Paswan, Constable Ashok Kumar Bhagat, Constable Ravikant Kumar, Constable Komal Kumari. Chhattisgarh, Additional S P Constable Prakash B U, Head Constable Mahesh N R, Armed Police Constable Ramappa Pujari. Kerala, Driver Civil Police Officer Sam Prasad. Madhya Pradesh, Sanjit Singh, Right Head Constable Srinivasan, Head Constable Jasmine Milton Raj S, Constable Victor N, Constable Atul Yadav, Constable Kripal Singh. Jammu and Kashmir, A S I Yogaraj Singh, H C Bhajan Singh, H C Bashir Ahmad, H C G H Rasul Bhatt, H C Jagbir Singh. Constable Riyaz Ahmed, S G Constable Subhash Chandra, S G Constable Jaswant Singh, S G Constable Balwinder Singh, S G Constable Tariq Hussain, Constable Azaz Khan, S P O Satwar Singh, S P O Shaukat Ahmed Kone, S P O Kunj Lal. Ladakh, Inspector.
Sir sir కొద్దిగా జరగండి సార్.
మా మీరు రండి మా మీరు రండి.
ఫ్యామిలీ మెంబర్ ఎవరు?
మీరు కూడా ఉన్నారు.
బస్ ఒకసారి.
ఇక్కడ ఇక్కడ
పూలే.
तीन दो तीन Success! One, two, three, four, five, seven, eight, nine, ten. Up. One, two, three, four, five, six, seven, eight. Up. One, two, three, four, five, six, seven, eight. Up.
ఉదయం సుమారు ఆరున్నర గంటలకు ఉరవకొండ సమీపంలో తీవ్రవాదులు ఈ లారీని బాంబ్ బ్లాస్ట్ చేయటం వల్ల అందులో ఎనిమిది మంది చనిపోవటం, పన్నెండు మంది గాయాలకు గురి కావడం జరిగింది. ఈ చనిపోయిన ఎనిమిది మంది యొక్క వివరాలు: late A Balaram Reddy H C one forty seven, late K Purushottam H C one sixty seven, late K Lazarus H C five seventy three, late P Chandrahas P C six twenty five, late Y Subbareddy P C three sixty five, late G Ramanaiah P C three seventy six, late V Mallikarjun Singh P C four seventy four, late P H V S M Lingam P C three forty. ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన ఇన్సిడెంటు. తరువాత పంతొమ్మిది వందల ఇరవై ముప్పైవ తేదీ ఆరో నెలలో ఇదే బెటాలియన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వర్తిస్తున్నటువంటి కె హనుమంత్ నాయక్ ఆమ్రాబాద్ మహబూబ్నగర్ జిల్లా నందు విధులు నిర్వర్తిస్తున్న సమయంలో నక్సలైట్ల కాల్పుల వల్ల మరణించడం జరిగింది. పైన చెప్పిన తొమ్మిది మంది సిబ్బంది అందరూ విధి నిర్వహణలో పోరాడి ప్రాణత్యాగాలు చేయటము చింతించవలసిన విషయం. కాబట్టి వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిద్దాం. అదేవిధంగా ఈ దేశం భిన్నాభిప్రాయాలు, అభిమతాలు, ఆకాంక్షలు, ఆశయాలు, ఆలోచనలతో వ్యక్తులు ఈ సమాజంలో నివసిస్తున్నారు. వీళ్ళందరినీ క్రమబద్ధీకరించి ఒక శాంతియుతమైన సమాజాన్ని, దేశాన్ని కాంక్షించాలంటే రకరకాల నేరాలను అరికడుతూ చట్టాన్ని, న్యాయాన్ని కాపాడి శాంతి సౌభ్రాతృత్వాలను నెలకొల్పే వ్యవస్థ పోలీసు వ్యవస్థ.
పోలీసులు కేవలం జీతం కోసం పనిచేస్తున్నారనే తప్పుడు అభిప్రాయం కొందరిలో ఉంది. పోలీసులు జీతం కోసం కాదు, ఒక లక్ష్యం కోసం, ఒక ఆశయం కోసం పనిచేస్తున్నారని చెప్పడానికి అమరులవుతున్న ఎంతోమంది పోలీసులే సాక్ష్యం. పోలీసు విధి నిర్వహణలో వారు ఎదుర్కొంటున్న ప్రమాదాలను, వారు చేసే త్యాగాలను గుర్తించి వారిని స్ఫూర్తిగా అభినందించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఆ విధంగా ప్రోత్సహించిన పోలీసు ప్రజలకు మరింత సన్నిహితంగా అవుతారు. రాజ్యాంగం ప్రసాదించిన హక్కులు ప్రజలకు లభించేలా చూడటంలో వారు మరింత చురుకుగా పనిచేస్తారు.